నేను మీ రాఘవరావునండి. ఎంత దిగజారిపోయాడో జగన్మోహన్ రెడ్డి అంటే, ఇప్పుడు లిక్కర్ స్కామ్ కానివ్వండి, ఇంకా రకరకాల స్కాములు జరిగినాయి, అవన్నీ సిట్లు విచారణ చేస్తున్నాయి, ఆ కోర్టులకు వెళ్తున్నారు, అరెస్ట్ చేస్తున్నారు. ఆ ముడుపులన్నీ జగన్మోహన్ రెడ్డికి అందినాయి అని అన్నా అంటున్నాడు చంద్రబాబు నాయుడు. ఆయన ఏమంటాడంటే, స్కాముల ద్వారా డబ్బులు ముడుతున్నాయని చంద్రబాబు అంటున్నాడు. సరే, ఆ డబ్బులు మూటలు ఎక్కడున్నాయో చెప్తే సంతోషిస్తానని జగన్మోహన్ రెడ్డి అంటున్నాడండి. ఆ మూటలు ఎక్కడున్నాయో చెప్తే సంతోషిస్తాట. దాని అర్థం ఏంటండి? ఈయన చేసిన తప్పుడు పనులకి డబ్బులు దోచుకుని అక్రమంగా సంపాదించుకుని ఆ డబ్బులకు ఆధారాలు కావాలట. ఎంత చూసారా? దీనికి చంద్రబాబు నాయుడు చెప్తే నేను ఆ మూటలతోటి పని చేసుకుంటాడు. పైగా అంటున్నాడు, నా పార్టీ నడపడానికి నా దగ్గర డబ్బులు లేవు, కనుక ఆ డబ్బు మూటలు ఎక్కడా చెప్పు చంద్రబాబు నాయుడు, ఆ మూటలతో నా పార్టీని నడుపుకుంటానని సిగ్గు ఎగ్గు లేకుండా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడండి. ఎంత దారుణం అండి ఇది. ఇది ప్రజలు ఏమనుకుంటున్నారు? జగన్మోహన్ రెడ్డి విను, నీ ప్రజలు నువ్వు అనగానే డబ్బులు లేవు నా దగ్గర అంటున్నారు ప్రజలు. కా బెంగళూరు ప్యాలెస్ ఏం చేస్తావు, హైదరాబాద్ ప్యాలెస్ ఏం చేస్తావు, భారతీ సిమెంట్ని ఏం చేస్తావు, ఇడుపులపాయ భూములు ఏం చేస్తావు, సరస్వతి భూములు ఏం చేస్తావు, ఈ ఆస్తులన్నీ ఉన్నాయి కదా, ఆల్రెడీ ఈటీ ఈడీ సిబిఐ వాళ్ళు అటాచ్ చేశారు కదా, దగ్గర దగ్గర ఏడు వేలు ఎనిమిది వేల కోట్ల ఆస్తులు. సాక్షి పేపర్ని ఏం చేస్తావు, సాక్షిని ఏం చేస్తావు అని, ఇవన్నీ నీ ఆస్తులు కాదా అని ప్రజలు అనుకుంటున్నారు. జగన్ రెడ్డి నీ దొంగతనం, నీ లే బేలతనం బయటపడుతున్నాయి ఇక్కడ. నువ్వు అనుకుంటే అయిపోతుందా? ఒకసారి ఆలోచించు. కష్టపడకుండా పుక్కడిగా డబ్బులు సంపాదించేసి ప్రజల సొమ్ము దోచేసి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు. ప్రజలు ఏమనుకుంటున్నారంటే, నువ్వు ఇలా దోచుకునే బదులు పవన్ కళ్యాణ్ లాగా కష్టపడి సినిమాలు నటించో, కష్టపడి ఏదో రకంగా చేసి డబ్బులు సంపాదించుకు పార్టీ నడుపుతున్నాడు పవన్ కళ్యాణ్, అలాగే నువ్వు కూడా నడపచ్చు కదా అంటున్నారు. సొంత సంపాదనతో నడపచ్చు కదా, ఈ ఈ దోచుకున్న డబ్బులతో పార్టీ నడుపుతూ ఉంటే సిగ్గు లేకుండా అని ప్రజలు అనుకుంటున్నారు. జగన్ తెలుసుకో. అలాగే ఈ జగన్కు సిగ్గు శరం కూడా లేవని మరో వర్గం ప్రజలు అనుకుంటున్నారు. ఇదే జగన్ నీ యొక్క పరిస్థితి, నీ యొక్క అవినీతి భాగోతం తెలుగు ప్రజలు గమనించండి. ఇటువంటి నీచమైన వ్యక్తులు సమాజానికి ఎంత చెడు చేశారో చేస్తారో గ్రహించమని వేడుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జనసేన, జై హింద్.